Mister Attitude episode two. Hello friends, story చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ వీడియోని లైక్ చేసి తప్పకుండా హై పాయింట్స్ ఇవ్వండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. మహాలక్ష్మి హడావిడిగా హాస్పిటల్కి చేరుకుంటుంది. ఈ నాన్న వల్ల అనవసరంగా లేట్ అయింది అని మహాలక్ష్మి లోపలికి వస్తూ ఉండగా, హే మహా, నిన్ను ఉదయ్ సార్ ఇప్పటికీ త్రీ ఫోర్ టైమ్స్ అడిగారు అని తన ఫ్రెండు కావ్య చెప్తుంటే, అవునా ఎందుకే అని మహా కంగారుగా అంటుంది. ఏదో ఎమర్జెన్సీ కేసు వచ్చింది, ఆపరేషన్ ఉందంట, నువ్వు రాగానే ఆపరేషన్ థియేటర్కి రమ్మని చెప్పారు అని తన ఫ్రెండు కావ్య చెప్తుంటే, సరే నేను ఇప్పుడే వెళ్తాను అని మహా తన క్యాబిన్కి వెళ్ళి డ్రెస్ కోడ్ వేసుకుని వెంటనే అక్కడి నుండి కంగారుగా ఆపరేషన్ థియేటర్లోకి అడుగు పెడుతుంది. ఆపరేషన్ థియేటర్లోకి అడుగుపెట్టిన మహాని చూసిన ఉదయ్ మహా దగ్గరికి అడుగులు వేస్తూ తన దగ్గరికి ఎదురుగా వచ్చి నుంచుని తన చేతికున్న వాచ్ వైపు చూస్తూ ఉంటాడు. సారీ సార్, కొంచెం లేట్ అయింది అని మహా చిన్నగా అంటుంటే, ఆపరేషన్ స్టార్ట్ చేయని ఉదయ్ అనగానే సరే అని ఇంకా మహా ఉదయ్ ఇద్దరు కూడా ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు. ఆపరేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు మహా కొంచెం రిలీఫ్గా ఫీల్ అయ్యి అక్కడి నుండి తన క్యాబిన్లోకి వెళ్ళి చైర్లో కూర్చుంటుంది. ఇంతలో తన క్యాబిన్ డోర్ ఓపెన్ అవ్వగానే మహా డోర్ వైపుకు చూడగా అక్కడ ఉదయ్ ఉంటాడు. ఉదయ్ని చూసిన మహా వెంటనే లేచి నుంచుంటుంది. ఉదయ్ మహా దగ్గరికి వచ్చి, నేను చెప్పింది ఏం చేస్తావు మహా అని అడుగుతుంటే, దేని గురించి సార్ అని మహా అర్థం కాక అడుగుతుంది. వెంటనే ఉదయ్ మహా చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కోగానే మహా భయంగా ఉదయ్ వైపు చూస్తుంది. ఇప్పటికీ వన్ ఇయర్ నుండి ఒకటే మాట చెప్తున్నాను, మళ్ళీ మొదటికి వస్తున్నావు, నేను అడుగుతుంది మన పెళ్లి గురించి అని ఉదయ్ కోపంగా అంటుంటే, సార్ నేను మీకు చాలాసార్లు చెప్పాను నేను ఈ పెళ్లి చేసుకోను అని, ఎందుకు ప్రతిరోజు అడిగి నన్ను బాధపెడుతున్నారు అని మహా చిన్నగా అంటుంటే, వెంటనే ఉదయ్ మహా రెండు బుగ్గలు పట్టుకుని, నీ కంటికి నేను పిచ్చివాడిలాగా కనిపిస్తున్నానా? వన్ ఇయర్ నుండి నీ వెనుక తిరుగుతున్నాను అని నన్ను తక్కువ చేసి చూస్తున్నావా? నీకు ఎన్నిసార్లు చెప్పాలి ఆ ఫ్యామిలీని వదిలేసి చక్కగా వచ్చి నన్ను పెళ్లి చేసుకోమని? అసలు నీ ఫ్యామిలీని చూస్తుంటేనే నాకు అసహ్యంగా అనిపిస్తుంది. ఎప్పుడూ అనారోగ్యంతో బాధపడే తల్లి, కూతురు ఫ్యామిలీ ఎలా పోయినా నాకెందుకు అని జూదం ఆడుతూ తాగుడికి బానిసైన తండ్రి, ఇంకా చదువు కూడా కంప్లీట్ అవ్వని చెల్లి, అన్ని ప్రాబ్లమ్స్ నెత్తిన పెట్టుకుని తిరుగుతున్నావు. ఒక్కసారి నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పు, నిన్ను నా ఇంటికి మహారాణిని చేస్తాను. ఆ మూర్ఖత్వపు ఫ్యామిలీని వదిలేసి నా దగ్గరికి వచ్చేసాయని ఉదయ్ కోపంగా అంటుంటే, మీకు నేను చాలాసార్లు చెప్పాను, ఇంకొకసారి నా ఫ్యామిలీ గురించి తప్పుగా మాట్లాడితే నేను ఊరుకోను ఉదయ్ సార్. మీకు మీ ఫ్యామిలీ ఇష్టమో లేదో నాకు తెలియదు, కానీ నాకు నా కుటుంబం అంటే చాలా ఇష్టం. ఇంకొకసారి వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడకండి. అలాగే ఇంకొకసారి మన ఇద్దరి మధ్య ఈ పెళ్లి ప్రస్తావన తీసుకురాకండి. ఎందుకంటే నేను ఎప్పటికీ పెళ్లి చేసుకోవాలని అనుకోవడం లేదు, ఎప్పటికీ పెళ్లి చేసుకోను కూడా అని మహా కొంచెం కోపంగా అంటుంటే మహా అని ఉదయ్ ఒక్కడుగు ముందుకు వేసేసరికి ఇంతలో కావ్య డోర్ ఓపెన్ చేసుకుని మహా అని అంటూ ఉదయ్ని మహాని చూసి వెంటనే కంగారుగా సారీ చూసుకోలేదని చెప్పి బయటికి వెళ్ళిపోతుంది. ఉదయ్ కోపంగా మహా వైపు చూస్తూ, చూడు, నాకు వంద సార్లు చెప్పడం అంటే చాలా చిరాకు. నీకు కొన్ని రోజులు టైం ఇస్తున్నాను. ఆ చెత్త ఫ్యామిలీని వదిలేసి నన్ను పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటావు, లేకపోతే నీ కుటుంబంతో కష్టాలు పడతానంటావో నీ ఇష్టం. నువ్వు ఎవరిని రిజెక్ట్ చేస్తున్నావో నీకే కొన్ని రోజుల్లో అర్థమవుతుంది. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అడుగుతాను. అప్పుడు కూడా నీ నోటి నుండి ఇదే సమాధానం వచ్చింది అంటే నువ్వు ఈ హాస్పిటల్లో ఉండవు. అప్పుడు నీ కుటుంబాన్ని ఎలా పోషించుకుంటావో నేను చూస్తాను అని ఉదయ్ అక్కడ నుండి కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. ఉదయ్ మాటకి మహాలక్ష్మి ఒక్కసారిగా చైర్లో కూర్చునిపోతుంది. ఉదయ్ వెళ్ళిపోగానే కావ్య వెంటనే మహాలక్ష్మి క్యాబిన్లోకి వస్తుంది. ఏంటి ఈ ఉదయ్ సార్ మళ్ళీ విసిగిస్తున్నాడా అని కావ్య కోపంగా అంటుంటే, డైలీ ఉన్నదే కదా కావ్య, కానీ ఈరోజు మరీ ఈ ఉదయ్ బిహేవియర్ శృతి మించింది. తన ప్రేమని యాక్సెప్ట్ చేయకపోతే ఈ జాబ్లోంచి తీసేస్తాను అని నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. అదే కనుక జరిగితే నాకు చాలా కష్టమవుతుంది కావ్య అని మహా బాధపడుతుంటే, ప్లీజ్ మహా, ఇప్పటికీ ప్రాబ్లమ్స్తో నువ్వు చాలా బాధపడుతున్నావు, మళ్ళీ వీడిగోల ఒకటి. పోనీవాడు నీ కుటుంబాన్ని కూడా యాక్సెప్ట్ చేసి నీకు సపోర్ట్గా ఉంటే వాడిని పెళ్లి చేసుకున్న ఒక అందం. కుటుంబాన్ని వదిలేసి రమ్మంటాడేంటి, నాకు అర్థం కావడం లేదు అని కావ్య చిరాకుగా అంటుంటే, డబ్బున్న వాళ్ళు కదా కావ్య, అలాగే మాట్లాడతారు. వాళ్ళకి మిడిల్ క్లాస్ వాళ్ళంటే వాల్యూ ఎక్కడ ఉంటుంది? ఈ ఉదయ్ అనే కాదు, డబ్బున్న ప్రతివాడు మాట్లాడే మాటలు ఇలాగే ఉంటాయి. అందుకే అసలు జీవితంలో పెళ్లి చేసుకోకూడదని డిసైడ్ అయ్యాను. వీడి బారి నుండి ఎలా తప్పించుకోవాలో అర్థం కావడం లేదు అని మహా తన తల పట్టుకుంటుంది. కంగారు పడకు మహా, ఎప్పుడు ఎవరి జీవితం ఎలా మలుపు తిరుగుతుందో ఎవరికి తెలుసు. ఒకవేళ నువ్వు ఏ ధనవంతుల ఇంటికి కోడలుగా వెళ్తే ఏం చేస్తావు అని కావ్య నవ్వుతూ అంటుంటే మహా కోపంగా కావ్య వైపు చూస్తుంది.
అది చచ్చినా జరగని పని. ఈ మహా కంఠంలో ప్రాణం ఉండగా అసలు అలాంటి వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టదు. అక్కడ ప్రేమ ఆప్యాయతలు ఏమీ ఉండవు. మనుషుల్ని ప్రేమించడం కంటే డబ్బుని మాత్రమే ప్రేమిస్తారు. దయచేసి ఇంకెప్పుడు ఇలాంటి కోరికలు కోరకు కావ్య. అసలు నేను పెళ్లి చేసుకోవాలని అనుకోవడం లేదు. సరే పద రౌండ్స్కి వెళ్దాం అని చెప్పి ఇంకా మహా కావ్యాన్ని తీసుకుని రౌండ్స్కి వెళ్ళిపోతుంది. ఐశ్వర్య తన ఫ్రెండ్స్ వైపు చూస్తూ, హమ్మయ్య, ఈ రోజుతో ఒక పెద్ద తలనొప్పి వదిలిపోయింది. రేపు చక్కగా ఇండియాకి స్టార్ట్ అయిపోతున్నాము. ఈరోజు బాగా ఎంజాయ్ చేయాలి అని ఐశ్వర్య అంటుంటే ఎక్కడికి వెళ్దాం అని తన ఫ్రెండ్స్ అడుగుతారు. ఇంకా ఎక్కడికి, పబ్బుకి, let's go అని ముగ్గురు కూడా రెడీ అయ్యి యుఎస్లో ఉన్న ఒక పబ్బుకి చేరుకుంటారు. ముగ్గురు కూడా ఒక టేబుల్ దగ్గర కూర్చుని డ్రింక్ గ్లాసెస్ చేతిలో పట్టుకుని చిన్నగా సిప్ చేస్తూ ఉంటారు. ఎప్పుడెప్పుడు బిజినెస్ కోర్స్ కంప్లీట్ అవుతుందా, ఎప్పుడెప్పుడు ఇండియాకి వెళ్తానా అని ఎంతలా ఎదురు చూస్తున్నానో తెలుసా? మా బావని అడిగితే ముందు బిజినెస్ కోర్స్ కంప్లీట్ చేయి, అప్పుడు ఇండియాకి తిరిగిరా అని చెప్పాడు. లేకపోతే ఎప్పుడు ఇండియాకి వెళ్ళిపోయేదానిని. ఎలాగైతేనే మా బావకి నచ్చినట్టు ఈ కోర్సు కంప్లీట్ చేసేసాను. పెళ్ళైన తర్వాత కూడా బావ నన్ను తనతో పాటు ఆఫీస్కి తీసుకుని వెళ్తాడు. ఇంట్లోనే కాదు ఆఫీస్లో కూడా నేను బావతోనే ఉంటాను. లేకపోతే అసలు ఆఫీస్లో కూడా అడుగు పెట్టనిచ్చేవాడు కాదు. ఇది కూడా నా మంచికే అని ఐశ్వర్య నవ్వుతూ అంటుంటే, నువ్వు నీ బావ పిచ్చి, ఇక్కడికొచ్చినా మళ్ళీ మొదలు పెట్టావా? అవును, నాకు అర్థం కాక అడుగుతున్నాను ఐషు, నువ్వు డ్రింక్ చేస్తున్నావు కదా, మరి నీ బావకి తెలిస్తే అని తన ఫ్రెండ్ అడుగుతుంటే, అమ్మో ఇంకేమైనా ఉందా, నెక్స్ట్ మినిట్ నా రెండు చెంపలు రెడ్ కలర్ పెయింట్ వేసుకుంటాయి. ఏదో ఇక్కడున్నంతసేపే నా ఎంజాయ్మెంట్ అనేది. ఒక్కసారి హైదరాబాద్కి వెళ్ళానా అంత సీన్ లేదు. మా బావకి డ్రింక్ చేసే వాళ్ళన్నా పద్ధతిగా లేకపోయినా, అంతేకాదు ఒకవేళ పద్ధతిగా ఉండి బాగా పొగరుగా మాట్లాడినా కూడా అస్సలు ఇష్టం ఉండదు. తనకెవరైనా ఎదురు సమాధానం చెప్పినా బావకి అస్సలు నచ్చదు. మోడ్రన్ డ్రెస్సులు వేసుకోమని అంటాడు కానీ అలా అని బోర్డర్ క్రాస్ చేస్తే మాత్రం బావ చేతిలో తప్పకుండా దెబ్బలు పడతాయి అని ఐషు భయంగా అంటుంటే, ఎప్పుడైనా మీ బావ నిన్ను కొట్టాడా అని వాళ్ళు నవ్వుతూ అంటుంటే, కొట్టడమా, ఇప్పటికి ఎన్నిసార్లు మా బావ చేతిలో చెంపదెబ్బలు తిన్నానో నాకే గుర్తులేదు. ప్రతిసారి నేను చేసే తలనొప్పి పనులకి మా బావకి కోపం రావడం, దానితో నా చెంప వాచిపోవడం జరుగుతూనే ఉంటుంది. అయినా నాకు మా బావంటే చాలా ఇష్టం అని ఐశ్వర్య చిన్నగా నవ్వుతూ అంటుంటే, నువ్వు తప్ప మీ బావని ఎవడు భరించలేడు తల్లి, అలాగే చెంపదెబ్బలు తింటూ కూర్చో అని వాళ్ళు అంటుంటే ఐశ్వర్య కోపంగా వాళ్ళ వైపు చూస్తుంది.
ఇంతలో ఒక అమ్మాయి ఐశ్వర్య పక్క నుండి వెళ్తూ చూసుకోకుండా ఐశ్వర్యపై డ్రింక్ గ్లాసు పడేయగానే ఐశ్వర్య కోపంగా వెంటనే లేచి ఆ అమ్మాయి చెంపపై గట్టిగా కొడుతుంది. సారీ మేడం, చూసుకోలేదు అని ఆ అమ్మాయి భయంగా అంటుంటే, షటప్, కళ్ళు నెత్తిన పెట్టుకుని నడుస్తున్నావా? నీ వల్ల నా డ్రెస్ మొత్తం పాడైంది, క్లీన్ చేయని ఐశ్వర్య చాలా చిరాకుగా అంటుంటే ఆ పబ్లో వర్క్ చేసే అమ్మాయి కంగారుగా వెళ్ళి టిష్యూస్ తీసుకుని వచ్చి ఐశ్వర్య డ్రెస్పై పడిన డ్రింక్ మార్క్స్ని క్లీన్ చేస్తూ ఉంటుంది. ఇంకా వెళ్ళు అని ఐశ్వర్య చిరాకుగా అంటుంటే ఆ అమ్మాయి భయంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పాపమే, ఆ అమ్మాయి చూసుకోలేదు, అదిగో వాడు కాలు అడ్డు పెట్టాడు అని తన ఫ్రెండ్ అంటుంటే దిక్కులు చూస్తూ నడిస్తే అలాగే ఉంటుంది. ఆయన ఈ మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇక్కడున్న హై క్లాస్ వాళ్ళని చూడగానే ఎక్కడలేని కోపం వస్తుంది. అందుకే కావాలని ఇలాంటివి చేసి వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు అని నీతులు చెప్తూ ఉంటారు. మూడు మొత్తం పాడు చేసింది అని ఐశ్వర్య కోపంగా అంటుంటే, నీ మూడు కరెక్ట్లోకి రావాలి అంటే డ్యాన్స్ చేయాలి అని వాళ్ళు అనగానే అవును అని ఐశ్వర్య తన ఎదురుగా ఉన్న డ్రింక్ గ్లాస్ మొత్తం కంప్లీట్ చేసి అక్కడి నుండి తన ఫ్రెండ్స్ని తీసుకుని స్టేజ్ పైకి వెళ్ళి ముగ్గురు కూడా చిన్నగా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇండియాకి వెళ్ళిన తర్వాత ఇటువంటి ఎంజాయ్మెంట్ అస్సలు ఉండదు రమ్య, ఈరోజే ఏం చేసినా అని ఐశ్వర్య మత్తుగా మాట్లాడుతుంటే దీనికి బాగా ఎక్కువైంది, ఇంకా రూమ్కి వెళ్దాం పద అని ఐశ్వర్యని ఇద్దరు చెరో పక్కన పట్టుకుని ఇంక అక్కడి నుండి రూమ్కి వెళ్ళిపోతారు. అర్జున్ తన చాంబర్కి వెళ్ళిన తర్వాత కోపంగా తన చేతి పిడికిలి బిగించి చైర్లో ముందుకి వెనక్కి ఊగుతూ ఉంటాడు. ఈ రాకేష్కి ఎన్నిసార్లు చెప్పినా కావాలని నా జోలికి నా కంపెనీ జోలికి వస్తున్నాడు అని అర్జున్ వెంటనే రాకేష్కి కాల్ చేస్తాడు. రాకేష్ ఫోన్ అటెండ్ చేస్తూ hello Arjun, how are you అని అనగానే నేను చాలా బాగున్నాను, నువ్వెలా ఉన్నావు అని అర్జున్ సైడ్ స్మైల్ చేస్తూ అంటుంటే నేనా చాలా బాగున్నాను అని రాకేష్ కూడా నవ్వుతూ అంటాడు. అవునా, ఇప్పుడు నేను చెప్పింది విన్న తర్వాత ఇంకా బాగుంటావు. పాపం ఎంతో కష్టపడి నా కంపెనీని స్పాయిల్ చేయాలని నా బోర్డ్ ఆఫ్ మెంబర్స్లోనే ఒకడిని కొని వాడికి డబ్బాస చూపించి అందరూ కంపెనీ నుండి వెళ్ళిపోయేటట్టు చేయాలని అనుకున్నావు కదా, పాపం వాడిప్పుడు హాస్పిటల్ బెడ్పై ఉన్నాడు అని అర్జున్ అంటుంటే రాకేష్ ఒక్కసారిగా లేచి నుంచుంటాడు. ఇప్పుడు చెప్పు ఎలా ఉన్నావు అని అర్జున్ వెటకారంగా అంటుంటే అర్జున్ అని కోపంగా అంటాడు రాకేష్.
అర్జున్ సింహ, చూడు, నేను తలుచుకుంటే ఎప్పుడో నీ కంపెనీ నామరూపాలు లేకుండా అయిపోయేది. కానీ నాకు కూడా సరైన కాంపిటేటర్ ఉండాలి కదా. అందుకే నువ్వు ఏం చేసినా నేను చూస్తూ వస్తున్నాను. లావా ఎక్కడో భూమిలో ఉంటుంది కాబట్టి దానివల్ల మనకి రిస్క్ ఉండదు అని దాని దగ్గరికి వెళ్ళి ప్రయోగాలు చేయాలని చూస్తే ఒక్కసారిగా ఆ లావా పొంగి పైకి రాగానే చుట్టుపక్కల ఒక్కడు కూడా మిగలకుండా పోతారు. నేను అగ్నిపర్వతం లాంటి వాడిని, ఎప్పుడో ఒక్కసారిగా బరస్ట్ అవుతాను, నువ్వు కళ్ళ కూడా ఊహించలేవు. ఇప్పటికైనా నీ కంపెనీ గురించి నువ్వు చూసుకుంటే బాగుంటుంది. లేదంటావా? చెప్పాను కదా, ఎప్పుడు నీ కంపెనీలో అగ్నిపర్వతం పేలుతుందో నీకు కూడా తెలీదు అని అర్జున్ కోపంగా ఫోన్ పెట్టగానే రాకేష్ చాలా కోపంగా తన చేతిలో ఫోన్ని నేలకేసి కొడతాడు. తప్పకుండా నీపై విజయం సాధిస్తాను అర్జున్ సింహ అని రాకేష్ చాలా కోపంగా అనుకుంటాడు. ఆ రోజు నైటు అర్జున్ వాళ్ళ ఇంట్లో డిన్నర్ చేస్తుండగా మాధవి గారు అర్జున్ వైపు చూస్తూ, అర్జున్, రేపు నైట్ కల్లా ఐశ్వర్య హైదరాబాద్కి వచ్చేస్తుంది, మరి మీ పెళ్ళి అని మాధవి గారు చిన్నగా అడుగుతుంటే అర్జున్ తింటున్న వాడల్లా ఒక క్షణం ఆగుతాడు. మీ ఇష్టం మామ్, చెప్పాను కదా ఐశ్వర్యని పెళ్లి చేసుకుంటానని, తన కోర్సు ఎలాగో కంప్లీట్ అయిపోయింది కాబట్టి మీ ఇష్టం అని అర్జున్ తింటూ అంటుంటే, హమ్మయ్యా మొత్తానికి పెళ్లికి ఓకే చెప్పావు, రేపే అత్తయ్య మావయ్యని పిలిపించి మీ ఎంగేజ్మెంట్కి ముహూర్తం పెట్టిస్తాను అని మాధవి గారు నవ్వుతూ అంటుంటే అర్జున్ మౌనంగా తింటూ ఉంటాడు. మీరేంటండి ఏమీ మాట్లాడరు అని మాధవి గారు తన భర్త అయిన శ్రీనివాస్ గారి వైపు చూస్తూ అంటుంటే, వాడు ఓకే చెప్పిన తర్వాత ఇంక నేనేం మాట్లాడతాను, రేపు పంతులు గారిని పిలిపించి ముహూర్తాలు పెట్టిస్తే సరిపోతుంది అని శ్రీనివాస్ గారు కూడా అంటారు. అర్జున్ హ్యాండ్ వాష్ చేసుకుని అక్కడ నుండి రెండు స్టెప్స్ ఎక్కి వెంటనే వెనక్కి తిరిగి, మామ్, నాకు ఈ పెళ్లి హడావిడి ఇవన్నీ అస్సలు ఇష్టం లేదు, నా దృష్టిలో ఏదైనా సింపుల్గా ఉండాలి, కానీ నీకోసం నేను ఈ పెళ్లి చేసుకుంటున్నాను. ఎంగేజ్మెంట్ జరిగే రోజు అండ్ పెళ్లి జరిగే రోజు తప్ప మిగతా ఏ రోజు కూడా నా షెడ్యూల్ ఖాళీగా ఉండదు. ఆ టూ డేస్ మాత్రమే నేను మీకు టైం ఇవ్వగలను. మధ్యలో ఆ ఫంక్షన్ ఈ ఫంక్షన్ అని నన్ను ఇబ్బంది పెట్టకండి. నేను ఎటువంటి ఫంక్షన్లోనూ పార్టిసిపేట్ చేయాలని అనుకోవడం లేదు. అంతగా మీకు ఫంక్షన్ చేయాలని అనుకుంటే మీ మేనకోడల్ని పెట్టుకుని ఫంక్షన్ చేసుకోండి. నేనైతే ఎంగేజ్మెంట్ రోజు మ్యారేజ్ డే అవైలబుల్ ఉంటాను అని చెప్పి అర్జున్ అక్కడుండి స్పీడ్గా తన రూమ్లోకి వెళ్ళిపోయేసరికి శ్రీనివాస్ గారు మాధవి గారు ఇద్దరు కూడా తన కొడుకు వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు.
శ్రీనివాస్ గారు మాధవి గారి వైపు చూస్తూ, కొడుకుని కనమంటే ఇలాంటి వాడిని కన్నావేంటి మాధవి, వీడి మాట తప్ప కనీసం ఎదుటి వాళ్ళ మాట పట్టించుకోడు అని శ్రీనివాస్ గారు అంటుంటే, పోనీలేండి ఐశ్వర్యాన్ని పెళ్లి చేసుకుంటాను అన్నాడు, అదే సంతోషం, రేపు వదిన వాళ్ళని రమ్మని చెప్పండి అని మాధవి గారు నవ్వుతూ అంటుంటే, ఏంటో వీడిని ఆ ఐశ్వర్య మారుస్తుంది అనుకుంటే వీడు చెప్పినట్టు ఆ ఐశ్వర్య ఆడుతుంది, వీడి మనసుని మార్చేవాళ్ళు ఎక్కడున్నారో ఏంటో అని శ్రీనివాస్ గారు అంటూ అక్కడుండి ఆయన రూమ్లోకి వెళ్ళిపోతారు. మహా తన తల్లి వైపు చూస్తూ, ఈరోజు కొంచెం లేట్ అయిందమ్మా, అందులోనూ డాక్టర్ అవైలబుల్ లేరు, టూ డేస్లో వస్తారు, సడన్గా వేరే స్టేట్కి వెళ్ళారు అని చెప్తుంటే పర్వాలేదమ్మా అని అంటారు సుమిత్ర గారు. ఇంకా నెక్స్ట్ డే మహా మార్నింగే లేచి రెడీ అయ్యి హాస్పిటల్కి వెళ్ళిపోతుంది. ఇంకా ఐశ్వర్య ఎర్లీ మార్నింగే లేచి తన ఫ్రెండ్స్తో ఇండియాకి స్టార్ట్ అవుతుంది. అర్జున్ ఎర్లీ మార్నింగ్ లేచి వర్కౌట్స్ చేసి ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. ఆ రోజు నైటు మహా హాస్పిటల్ నుండి తిరిగి ఇంటికి వస్తుండగా ఎదురుగా రోడ్డుపైన తన తండ్రిని చూసి నాన్న అని మహా సడన్ బ్రేక్ వేసి ఒక్కసారిగా అరుస్తుంది. అసలేం జరిగిందో చూద్దాం. వీరయ్య రోడ్డుపైన నుంచుని తన చేతిలో ఉన్న ఖాళీ డ్రింక్ బాటిల్ వైపు చూస్తూ ఉంటాడు. ఇప్పటికిప్పుడు నాకు డ్రింక్ పోయించేవాడు ఎవడుంటాడు అని వీరయ్య చూస్తూ ఉండగా ఇంతలో రోడ్డుపై ఒక కారు వస్తూ ఉంటుంది. ఎస్, ఈ కారుకి అడ్డుగా వెళ్ళి కావాలని కింద పడిపోయినట్టు నాటకం ఆడితే చాలు, వాడి దగ్గర ఈజీగా డబ్బులు లాగొచ్చు అని వీరయ్య తూలుతూ ఆ కారు బాగా దగ్గరికి రాగానే ఒక్కసారిగా ఆ కారు ముందుకు వెళ్తాడు. అదే టైంకి మహా అప్పుడే తన తండ్రిని చూస్తుంది. అయితే కారులో ఉన్న వ్యక్తి సడన్ బ్రేక్ వేస్తాడు, కానీ వీరయ్య మాత్రం వెంటనే తనకి కారు తగిలి కింద పడిపోయినట్టు రోడ్డుపైనే కావాలని కింద పడిపోతాడు. మహా పరిగెట్టుకుని వెళ్ళి తన తండ్రి దగ్గరికి వెళ్ళి నాన్న ఏమైంది అని భయంగా అంటుంది. ఇంతలో కార్ డోర్ ఓపెన్ చేసుకుని ఒక వ్యక్తి బయటికి దిగుతాడు. అతను కోపంగా కింద పడిన వీరయ్య వైపు చూస్తూ, చావడానికి నా కారు తప్ప ఇంకేమీ దొరకలేదా అని బేస్ వాయిస్తో అంటుంటే మహా ఒక్కసారిగా కోపంగా పైకి చూస్తుంది. మరి ఈ వీరయ్య ఎవరి కారు కింద పడ్డాడు? ఎవరైనా గెస్ చేస్తే కామెంట్ చేయండి. నేను ముందే చెప్పాను అర్జున్కి చాలా యాటిట్యూడ్ అని. మరి అర్జున్ని మార్చే వాళ్ళెవరు? ప్లీజ్ స్టోరీ తప్పకుండా లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వండి. Thank you.